కూటమి ప్రభుత్వ కృషి సహకారంతో తిరుపతి చిత్తూరు కాట్పాడి డబుల్ లైన్ మంజూరు కావడం జరిగిందని చిత్తూరు జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, టీడీపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మీడియాతో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం 9 నెలల్లోనే చేతల ప్రభుత్వంగా అనేక కార్యక్రమాలు నిరూపించుకోవడం జరిగింది. దానికి ఉదాహరణగా 4,000 రూపాయలకే పెన్షన్ ఇవ్వడం అంటే 3,000 చేర్చి మొదటి మాసం నుంచే ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. That is a great achievement for this party. అలాగే గ్యాస్ సిలిండర్లు 3 చెప్పాం, 3 కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. 2 స్కీమ్లు ఆల్రెడీ. అలాగే మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది యాక్ట్ని. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వంలో తిరుపతి నుంచి కాట్పాడి వరకు రైల్వే లైన్ని డబ్లింగ్ చేయడం జరిగింది, డబుల్ లైన్ చేయడం జరిగింది. దీనికోసం మోడీ గారు 1332 కోట్లు శాంక్షన్ చేయడం. It's a great achievement for Telugu Desam party. Chandrababu Naidu గారి కార్య దీక్షత, ఈ స్కీమ్ తీసుకురావడం, సెంట్రల్ గవర్నమెంట్ తేవడం కూడా చాలా గొప్ప విషయం. అలాగే మన ఎంపీ పాత్ర కూడా, దగ్గుమల్ల ప్రసాదరావు పాత్ర కూడా ఇందులో చాలా ఉంది. ఆయన కృషి ఫలితమే ఈరోజు మనకు తిరుపతి కాట్పాడి డబుల్ లైనింగ్ చేయడం జరిగింది. అలాగే బీజేపీ నాయకుల తోడ్పాటు కూడా దీంట్లో ఉంది. జగదీష్ నాయుడు గారు మేడంకి చెప్పి అన్ని విధాలా ఇది ఉపయోగపడుతుంది రైతులకి, ముఖ్యంగా ఈ మ్యాంగో రైతులకు కానీ, మన వాళ్ళు ఈ మిల్క్ గిల్క్ ఏమన్నా చిల్లింగ్ సెంటర్ వాళ్ళు కానీ ఎక్స్పోర్ట్ చేసుకున్నా, లేదా పక్క ఊర్లలో అమ్ముకోవాలనుకున్నా కూడా ఈ డబుల్ లైన్ ద్వారా అనేక ట్రైన్లు ఏర్పడతాయి కాబట్టి వాళ్ళకి అన్ని విధాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది దీని ద్వారా. అందువల్ల ఈ జిల్లా ఆర్థికంగా పురోగతి చెందడానికి కూడా చాలా అవకాశం ఉంది. తిరుపతి తమిళనాడుకి చాలా విషయాలు, ఈవెన్ వెజిటబుల్స్ కానీ, కూరగాయలు కానీ, రైస్ కానీ ఎలాంటివైనా కూడా చాలా మొత్తాల్లో కార్గో ట్రైన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మొత్తం చాలా మొత్తాల్లో మనం ఆ జిల్లాకు మార్పిడి చేయడం అంటే ఎక్స్పోర్ట్ లాంటిది చేయడం జరుగుతుంది. తద్వారా మన జిల్లాకు కూడా మంచి ఆదాయం, రైతులకు కూడా గిట్టుబాటు ధరలు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మోడీ గారికి ముఖ్యంగా మన యొక్క కృతజ్ఞతలు. అలాగే రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్ర అధ్యక్షురాలు మన కోసం పోరాడిన పురంధరేశ్వరి గారికి, అందరికి కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ జిల్లా తరపున, జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున అందరికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే రైతుల తరపున కూడా అందరికీ మా కృతజ్ఞతలు. దీన్ని అందరూ కూడా ఈ డబుల్ లైన్ కార్గో ట్రైన్ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you. జై హింద్, జై తెలుగు.
రోజున కేంద్ర కేబినెట్ నిర్ణయం మేరకు ఏదైతే చిత్తూరు ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి తిరుపతి కాట్పాడి వయా పాకాల చిత్తూరు బ్రాడ్గేజీ డబ్లింగ్ లైన్కి సంబంధించి కేంద్ర కేబినెట్ 1332 కోట్లు మంజూరు చేయడం జరిగింది.
సైలెంట్ మా
అంటే గతంలో రైల్వే ప్రాజెక్టులు అంటే ఒక్కో బడ్జెట్లో 100 కోట్లు, 200 కోట్లు మంజూరు చేస్తూ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ఒక్కొక్క ప్రాజెక్ట్ నడిచేవి. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, ఇటు రోడ్ ప్రాజెక్టులు కావచ్చు, సింగిల్ బడ్జెట్ మంజూరు చేసి కాలపరిమితితోటి వాటిని వెంటనే కంప్లీట్ చేస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా ఈ డబ్లింగ్ కోసం 3 సార్లు రైల్వే మంత్రిని కలిసాం పురంధరేశ్వరి గారి ద్వారా. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 సార్లు మేము కలిసి రైల్వే మంత్రి గారికి ఇస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదని వారు ఆ రోజు చెప్పడం జరిగింది రైల్వే మంత్రి గారు. మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మొన్న సెప్టెంబర్లో రైల్వే మంత్రి గారిని కలవడం జరిగింది ఇదే అంశం మీద. అప్పుడు వారు వెంటనే మాకు ఇచ్చిన స్పందన ఏంటంటే, మాకు ముఖ్యమంత్రి గారి నుంచి చాలా మంచి కోఆపరేషన్ ఉంది, గతంలో కూడా మీరు 2 సార్లు కలిసినప్పుడు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదిస్తే ఈ విషయంగా వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన లేదు, ఖచ్చితంగా ఈ బడ్జెట్ లో మీకు ఇది మేము మంజూరు చేస్తామని ఆ రోజు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ విషయాన్ని పురంధరేశ్వరి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా ఖచ్చితంగా ఇది చిత్తూరు జిల్లాకు చాలా అవసరమైన ప్రాజెక్టు, మీరు మంజూరు చేయాలని చెప్పి రైల్వే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ రైల్వే ప్రాజెక్టును మనం సాధించుకున్నాం. గతంలో కూడా వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే చిత్తూరుకి బ్రాడ్ గేజ్ లైన్ వచ్చింది. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు కృషి వల్ల రైల్వే మంత్రి బండారు దత్తాత్రేయ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ రోజు మనకు బ్రాడ్ గేజ్ లైన్ ఇచ్చారు. ఎప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే అభివృద్ధి అనేది సాధ్యం అవుతున్నది. ఎన్నికల్లో మోడీ గారు చెప్పిన డబుల్ ఇంజన్ సర్కారు ఈ రోజు డబుల్ లైన్ ద్వారా మనకు చిత్తూరుకి రావడం జరిగింది. ఈ లైన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఎటువంటి ఉపయోగాలు అంటే, ఈ డబుల్ లైన్ రావడం వల్ల కార్గోకు సంబంధించి దాదాపు మనకు సంవత్సరానికి 20 కోట్ల కేజీల కార్బన్ డైఆక్సైడ్ నిర్మూలన జరుగుతుంది. అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం చేయడం వల్ల దాదాపు కోటి చెట్లు నాటితే మనం ఎంత పర్యావరణానికి మంచి చేయగలుగుతామో ఈ ఒక్క డబుల్ లైన్ వల్ల పర్యావరణానికి అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా రోడ్ ట్రాన్స్పోర్టులో మనం ఉపయోగించే 4 కోట్ల లీటర్ల డీజిల్ను మనం సేవ్ చేయగలుగుతాం. విదేశీ మారక ద్రవ్యాన్ని మనం సేవ్ చేసుకోగలుగుతాం. ఈ బ్రిడ్జి, ఈ రైల్వే లైన్కి సంబంధించి 15 మేజర్ బ్రిడ్జిలు, 327 మైనర్ బ్రిడ్జిలు, అదేవిధంగా 7 ఆర్ఓబీలు రోడ్ ఓవర్ బ్రిడ్జిలు, అదేవిధంగా 30 అండర్ బ్రిడ్జిలు నిర్మాణం చేయడం జరుగుతుంది. స్ట్రక్చర్ 104 కిలోమీటర్ల లెంగ్త్. దీంతో పాటు అగ్రికల్చర్కి సంబంధించి రైతులు పండించే పంటల్ని మనం ఏసీ బోగీల ద్వారా దేశంలోని ఎక్కడికైనా వాటిని తరలించే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా మనకు తిరుపతిలో ఎలక్ట్రానిక్ సంబంధించిన క్లస్టర్ ఒకటి ఉంది. ఈరోజు చెన్నై ఏదైతే మనకు చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్లో దాంట్లో భాగంగా చిత్తూరులో కూడా రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ పార్కులు రాబోతాయి. ఇండస్ట్రీలు రావాలంటే రవాణా సౌకర్యం ఉండాలి. ఈ రైల్వే లైన్ వల్ల గూడ్స్ లైన్లు ఇక్కడికి రావడం వల్ల ఇండస్ట్రీలు అనేకమైన ఇండస్ట్రీలు వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా తద్వారా ఏదైతే ముఖ్యమంత్రి గారు నిరుద్యోగ యువతకు మేము ఉపాధి కల్పిస్తామని ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తరఫున హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేరడానికి కూడా చిత్తూరు జిల్లా, ముఖ్యంగా వెనుకబడిన చిత్తూరు జిల్లాకు ఇది ఒక వరంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి మహత్తరమైన ప్రాజెక్టును సాధించిన కూటమి ప్రభుత్వానికి, మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా వైపు నుంచి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.